పేరు?
నా పేరు నా దేవర నాగలక్ష్మయ్య, మాది నులకపేట.
ఏ ఊరండి మీది? నులకపేట. హ్మ్. ఏంటి మీ సమస్య ఏంటమ్మా అసలు?
నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు ఆయాసం అయ్యి ఏదో అనకూడదు.
హ్మ్.
నా కొడుకులు ఎవరు పిల్లలు చూడట్లా, చాలా బాధలు పడే టైంలో లోకేష్ బాబు ఇక్కడ దైవ దేవుడితో సమానం అయ్యా.
హ్మ్. హ్మ్.
ఆయన పెట్టాడు హాస్పిటల్, ఇక్కడ ఫ్రీగా చూస్తున్నారు, బాగా చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వస్తున్నాం మందులకి, నెల నెల నెలకు సరిపడా మందులు ఇస్తున్నారు, బాగా చూస్తున్నాడు,
హ్మ్. హ్మ్. అంటే ఎలా ట్రీట్ చేస్తున్నారు డాక్టర్లు వీళ్ళందరూ బాగా చూస్తున్నారా?
బాగానే చూస్తున్నారు అయ్యా.
హ్మ్.
ఇక్కడ మెడిసిన్ చెప్పినవి చెప్పినట్టు బాగానే రాస్తారు, టెస్టులు అవి బాగానే చేస్తారండి.
మీకు కావాల్సిన హ్మ్. హ్మ్.
ఇక్కడ అన్నీ డబ్బులు ఏం తీసుకోరయ్యా, అన్నీ బాగా చూస్తున్నారు మమ్మల్ని.
డబ్బులేం తీసుకోవట్లేదు కదా? హ్మ్. హ్మ్. అదే.
అంతే.
ఓకే. చెప్పండి.
తిరుపతమ్మ.
తిరుపతమ్మ. ఏ ఊరండి మీది?
తాడేపల్లి.
తాడేపల్లి. మరి ఇక్కడ ఆరోగ్య సంజీవని హాస్పిటల్‌కి అయితే వచ్చారు కదా! మీకెలా తెలిసింది?
తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చాము.
హ్మ్. అంటే ఎలా చూస్తున్నారంటారు ఇక్కడ?
బానే చూస్తారు, బాగానే చూస్తారు. మందులవి బాగా ఇస్తున్నారంటేనే వచ్చాము ఇక్కడికి.
హ్మ్. అంటే ఫ్రీగా ఇస్తున్నారంటారా? లేకపోతే ఏంటి?
అన్నీ ఫ్రీగానే.
హ్మ్. అంటే ఎలా అనిపిస్తుంది? లోకేష్ గారు ఇలాంటివి ఏర్పాటు చేశారు కదా! ఏంటి ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపించింది.
హ్మ్.
అంటే గతంలో ఇలాంటివి ఎప్పుడైనా చూసారమ్మా మీరు?
ఆహా! ఇప్పుడు రాలేదు.
హ్మ్.
ఇదే ఫస్ట్ సారి.
హ్మ్. అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదండీ మరో పక్కన. వాటిలో ఏమి ఏమన్నా ఇస్తున్నారా ఇలాగ?
ఏముండి ఇది చెప్పారు, ఇక్కడికి వచ్చాం, బాగానే ఇస్తున్నారు.
హ్మ్. తాత మీ పేరు?
నా పేరు సుబ్బారావు.
సుబ్బారావు. హ్మ్. ఎక్కడ తాత మీది?
మాది పెనుమాక.
పెనుమాకేనా? హ్మ్. ఏంటి ఇక్కడ ఎందుకొచ్చారు తాత?
నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, బిళ్ళలు ఇస్తున్నారు తగ్గట్లా.
హ్మ్. హ్మ్. అదే. ఇక్కడ చూపించుకుంటా ఊరికే చూస్తున్నారా? డబ్బులు తీసుకుంటున్నారా?
ఊరికనే చూస్తున్నారు.
ఊరికే చూస్తున్నారు. హ్మ్.
నేను మామూలు ఇవరకు ఫ్లవర్ షాప్లో పనిచేసేవాడిని, ఉండవల్లి.
హ్మ్. ఏ ఊరు సార్ మీది? ఉండవల్లి. ఓకే. సరే అంటే ప్రస్తుతం ఆరోగ్య సంజీవని అంటూ కూడా లోకేష్ గారు పెట్టడం జరిగింది. ఎలా అనిపిస్తుంది అసలు మీకెలా తెలిసింది?
అంటే మా ఊర్లో ఒక అతను చూపించుకున్నాడు, షుగరు తొందరగా తగ్గింది అన్నాడు, అందు గురించి నేను వచ్చాను.
హ్మ్.
నాకు తొందరగా తగ్గట్లేదు.
హ్మ్.
అది
అదే. మరి ఇచ్చారా బ్లడ్ టెస్ట్‌కి ఇస్తున్నారా?
బ్లడ్ టెస్ట్ ఫస్ట్ టైం ఇచ్చాను, సెకండ్ టైం కోసం వచ్చాను.
హ్మ్. అంటే ఎలా ఉంది ఈరోజు బ్లడ్ టెస్ట్ ఊరికే తీసుకున్నారా? లేకపోతే ఏంటి?
ఊరినే డబ్బులు ఏం తీసుకోలేదు.
హ్మ్.
బయట అయితే ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల దాకా తీసుకుంటారు ఒక టెస్ట్కి.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ ఫ్రీగానే చేస్తున్నారు.
అదే. హ్మ్.
అది
అంటే ఎలా అనిపిస్తుంది ఇలాంటి హాస్పిటల్ పెట్టడం?
పర్లేదు, బాగానే ఉన్నాను.
హ్మ్.
మరిన్ని ఇవి పెట్టాలని చెప్పని అనుకుంటున్నాను ప్రతి చోట.
హ్మ్. గవర్నమెంట్ హాస్పిటల్స్‌లో కూడా మేము చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం అని చెప్తున్నారు కదా!
నేను ఎయిమ్స్లో చూపించాను, వెనకాల మొటి మొలిస్తే గడ్డగట్టుద్ది అంటారు చూడు, అలాంటి టైపులో చేయించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదటి రెండు నెలలు డబ్బులు తీసుకున్నారు, తర్వాత ఒక నెల ఆరోగ్యశ్రీ మీద చేశారు.
హ్మ్. హ్మ్.
అది
అదే. అంటే ఇప్పుడు అక్కడ మామూలు ఇలాంటి షుగర్ టెస్ట్‌లు కూడా ఫ్రీగా చేస్తారంటున్నారు కదా!
ఫ్రీగా చేయరు అక్కడ, షుగర్ టెస్ట్ ఫ్రీగా చేయరు.
హ్మ్. హ్మ్.
అరవై రూపాయల నుంచి ముప్పై నుంచి అరవై రూపాయల దాకా తీసుకుంటారు.
హ్మ్. ఏంటి?
జ్వరం, జలుబు,
హ్మ్.
ఆయాసం.
హ్మ్. మరేంటి ఇక్కడ తీసుకొచ్చారు ఫ్రీగా చేస్తున్నారా?
ఫ్రీగా
హ్మ్.
ఫ్రీగా చేస్తున్నారు, వస్తున్నారు. నాకు కూడా నరాల వీక్నెస్ అయితే బాగా చూశారు.
హ్మ్. అదే. అంటే ఎలా అనిపిస్తుంది లోకేష్ గారు ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే?
బాగుందన్న, అంత బాగుంది.
హ్మ్. హ్మ్. అంటే ఫ్రీగా చేస్తున్నారని.
ఫ్రీగా
హ్మ్. ఓకే.
అంటే బాబాయ్ చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా అందరికీ చూస్తున్నారా?
అందరికి మొత్తం.
లేక ఒక ఏజ్ లిమిట్ అని ఉందా?
నాకు అరవై సంవత్సరాలు, నాకు కూడా చూస్తున్నారు.
హ్మ్. మీ పేరు?
నమ్ సురేష్ అండి నా పేరు.
సురేష్.
డాక్టర్ని ఇక్కడ.
డాక్టర్.
అవును.
సరే, ఎలా అనిపిస్తుంది ఇలాగా ఎక్విప్మెంట్ గాని ఇవన్నీ కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఎలా అనిపించాయి మీకు?
ఫైన్ అండి. అన్నీ అవైలబుల్‌గా పెట్టారు. పూర్ పీపుల్‌కి అవైలబుల్‌గా పెట్టారు.
హ్మ్.
ఆహ్, పీహెచ్‌సితో పీహెచ్‌సి పీహెచ్‌సి వాళ్ళ వాటితో పోలిస్తే, గవర్నమెంట్‌లో రన్ అయ్యే వాటితో పోలిస్తే ఇక్కడ వాల్యుబుల్ మెడిసినే ఉంది.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ మెడిసినే ఉంది.
హ్మ్.
ఈజీగా క్యూర్ అయ్యే మెడిసినే ఉంది.
హ్మ్.
అంటే కాస్ట్‌లీ మెడిసినే వాడుతున్నారు అందరితో పోలిస్తే.
హ్మ్. హ్మ్. అంటే డైలీ ఎంత ఓపీ రావచ్చనుకోవచ్చు?
ఓ వంద నుంచి నూట యాభై వరకు వస్తది.
హ్మ్.
వంద నుంచి నూట యాభై ఓపీ వస్తది.
హ్మ్.
అది గైనిక్ అవ్వనియండి, చిల్డ్రన్ అవ్వనియండి, పీడియాట్రిక్ కేసులైనా, ఆర్థో కేసులైనా ఆల్ ఓవర్ కలిపి వంద నుంచి నూట యాభై వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వంద మాత్రం మినిమం.
హ్మ్.
మ్యాక్సిమం ఓ వన్ ఫిఫ్టీ వరకు.
హ్మ్. అంటే చార్
అది కూడా లిమిటెడ్ టైంలో చూస్తున్నాం కాబట్టి అలా జరుగుతుంది.
హ్మ్. అదే. అంటే చార్జెస్ ఏమన్నా
చ జీరో జీరో చార్జెస్.
హ్మ్.
మెడిసిన్‌కైనా, ట్రీట్మెంట్‌కైనా, ఇన్వెస్టిగేషన్స్‌కైనా, కన్సల్టేషన్‌కైనా దేనికైనా జీరో చార్జెస్.
హ్మ్. హ్మ్. అంటే ఓవరాల్‌గా లోకేష్ ఆధ్వర్యంలో ఇలాంటివి చేస్తున్నారు కదా! అంటే మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది?
హ్మ్.
ఏంటసలు?
న్యూ థియరీ కదా!
హ్మ్.
న్యూ థియరీ. అది పొలిటికల్లీ అనుకోకూడదు.
హ్మ్.
పీపుల్ కోసమే చేస్తున్నారనే చెప్పాలి.
హ్మ్.
హ్మ్. పొలిటికల్లీ ఇన్వాల్వ్ చేయకుండానే హాస్పిటల్ రన్ చేస్తున్నారు.
హ్మ్. అంటే మెయింటెనెన్స్ ఎలా ఇస్తున్నారనమాట ప్రతి హ్మ్.
మెయింటెనెన్స్ పర్లేదు. పర్లేదు, ఫైన్.
హ్మ్. ఓకే.
ఓకే.